రే, మొన్న మనం మనం బరంపురం అన్నాం, ఇప్పుడు మనం పోస్టర్ అంటున్నాం. నిన్ను
వదిలేండి సార్, పాప మీద ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు.
టార్చర్ చేస్తున్నాడు.
ఎంటర్టైన్మెంట్ పనికి వస్తారు సార్, నేను చూసుకుంటాను.
ఏయ్, లోపల పడేయండి రా.
ఏదైనా మాట్లాడితే
వెళ్ళండి.
వెళ్ళండి.
అంటారు.
ఏమిటా ఇదంతా? సరాసరి వాళ్ళని మన ఇంటికి తీసుకొచ్చావు.
నానా, నేను చంద్రకళ ప్రేమించుకున్నాం. ఏంటి నానా, నేనేమన్నా తప్పు చేస్తున్నానా?
ప్రేమించడం తప్పు కాదురా. ఈ విషయం బాబ్జీ గారు తెలిస్తే ఏం జరుగుతుందో అని ఊహించుకుంటేనే భయంగా ఉంది. అసలే వాడి పెద్ద చెల్లెల్ని ఎవడో లేపుకెళ్ళాడని మండిపడుతున్నాడు. అది నువ్వే అని తెలిస్తే ఎంత ఇబ్బందో.
బాబ్జీకి నా గురించి తెలియకముందే మా ప్రేమ గురించి చెప్పి నేను కన్విన్స్ చేస్తా.
అది కాదురా.
అది నీకు చంద్రకళ నచ్చిందా లేదా?
మీ అమ్మలో ఉన్న లక్షణాలన్నీ ఆ అమ్మాయిలో ఉన్నాయిరా. నాకు బాగా నచ్చింది.
Thanks నాన్న.
వస్తున్నా చెప్పి.